హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అన్ని విషయాలు మీ అందరికీ తెలిసినాయి. దయచేసి అందరూ ఈ విషయాన్ని కాస్త కమ్యూనికేషన్ చేయవలసిందిగా కోరుకుంటూ ఇచ్చేసిన అందరికీ, అతిథులకు, అన్ని మన ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, వికాస్ సంఘం వారికి, స్వామివారి భక్తులకు, బాపూజీ విద్యార్థులకు, అదేవిధంగా మా స్కూలు తల్లిదండ్రులకు, అందరికీ, మా స్టాఫ్కి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన డిసెంబర్ 16వ తేదీ స్వామివారు సాయంత్రం వచ్చినాక గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి స్వామివారిని ఆహ్వానం చేసి ఇక్కడకు తీసుకొస్తాం.
నేను మీకు ఫీడ్ పెడతాలేనా లింక్లో ఫీడ్ పెడతా, వైట్ ట్రాన్స్ఫర్లో ఫీడ్ పెడతాను. తీసుకో. తీసుకో. లోగోలు పెట్టి తీసుకుందా? లోగోలు
ఆ రోజు సాయంత్రం పూట స్వామివారు వచ్చే సమయానికి మన మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారు కూడా ఆ రోజు స్వామివారిని ఆహ్వానం చేయడానికి ఇచ్చేస్తానని వారు 16 సాయంత్రం కూడా డేట్ ఇచ్చారు.
వీళ్ళిద్దరు మెయిన్ సారాను సార్ లోగోలు పట్టుకొని మనం అక్కడ అటు పక్క నించుందాం.
మరి 10 రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు సీఎం గారు కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరికీ ఆహ్వానాలు పంపించాం. వారి వారి అవకాశాలను బట్టి డేట్స్ ద్వారా వస్తామని జడ్జెస్, ముఖ్యంగా హైకోర్టు జడ్జెస్ కూడా ఇచ్చాం. స్వామివారి ప్రవచనాలను ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా మేము రోజుకు ఒకళ్ళ చొప్పున వస్తామని మాట కూడా ఇవ్వటం జరిగింది. కావున ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి స్వామివారిని సేవించి అందరం అనుగ్రహం పొందామని ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి అందరికీ టీ స్నాక్స్ అరేంజ్ చేసాం ప్రెస్ వారికి. దయచేసి అవి స్వీకరించి మరి రాబోయే రోజుల్లో రోజు ఒక ముఖ్య అతిథులు ఇచ్చేస్తారు కాబట్టి వారందరి యొక్క న్యూస్ను కవర్ చేసి స్వామివారి యొక్క ఏదైతే ఆ మిషన్ ఉందో ప్రజాబాహుల్యంలో తీసుకెళ్తారని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారు.
ఇది ఒక రోజు ప్రోగ్రాం కాదు, 30 రోజుల ప్రోగ్రాం కాబట్టి ఒకే రోజు క్రౌడ్ అంతా పడకుండా భక్తులు స్వామివారి సూచన మేరకు ఆయా ప్రాంతాల నుంచి రోజు ఇచ్చేసి వేలాదిగా ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉన్నంతలో ఉన్నతంగా చేయడానికి ప్రయత్నం చేశాం. కాబట్టి ఈ అవకాశాన్ని యావత్ భక్తులు ఉపయోగించుకొని 30 రోజులు స్వామివారు ఇక్కడే ఉండి మనందరం సేవించడానికి అవకాశం దొరికింది. కాబట్టి మరి స్వామివారి సేవలు మీ అందరికీ తెలుసు. సమతామూర్తి మరి వ్యవస్థాపకులు, అదేవిధంగా విజయకీలాద్రి వ్యవస్థాపకులు ఈరోజు వారి డైరెక్షన్లో ఎవరూ చేయని విధంగా కార్పొరేట్ సంస్థలు కానివ్వండి, ఎవరూ చేయని విధంగా సేవా సంస్థల్లో అత్యంత విలువైన సేవలు, అవసరమైన సేవలు, ప్రామాణిక సేవలను అందిస్తున్న మన గురువు గారు జగదాచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు చాలా అద్భుతమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక వ్యక్తి మరి నరనారాయణుగా మరి రామానుజ అంశగా ఎంతో మంది మనం భక్తులందరం కలిసి ఆరాధించుకునే స్వామి మరి 16వ తారీఖు సాయంత్రం 5 గంటలకు ఇక్కడికి విచ్చేస్తారు. ఈ కార్యక్రమం వివరాలు మన కరోనా మన శ్రీకృష్ణ దీక్షా సహిత Dhanurmasa Vratha Mahotsavam నిర్వహించడానికి శ్రీ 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 త్రిదండి చిన్న జీయర్ స్వామి వారి మంగళాశాసనంతో మరి ఈ కార్యక్రమం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు గంగరాజు గారికి, క్రేన్ కాంతారావు గారికి, అదేవిధంగా ఆశ్రమ మేనేజర్ గారు వెంకటాచార్యులు గారికి, మన ప్రముఖ ఆధ్యాత్మిక వ్యాఖ్యాత గుడిమెల్ల కోరనాథ్ స్వామి వారికి, రఘు స్వామి వారికి, మధు స్వామి వారికి, డిఐజీ గారు రిటైర్డ్ డిఐజీ కోటేశ్వరరావు గారికి, ఇచ్చేసిన వికాస తరంగిణి ప్రతినిధులైన రాఘవన్ గారికి, మాధవి భాస్కర్ గారికి, అదేవిధంగా ధ్యాన మండలి శంకర్రావు గారికి, లక్ష్మి గారికి, ఇంకా విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటంలో మనం సహకరించి ముందుకు నడిపిస్తున్న వేద విశ్వవిద్యాలయం జిఆర్ వేద విశ్వవిద్యాలయం ప్రిన్సిపల్ గారైన గురునాథ్ మధు గురువు గారికి, అజయ్ స్వామికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోషల్ మీడియా వారికి, ఇంకా స్వామివారి భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే పెద్దలు ఈ విషయాల పట్ల మరి ఎన్నో సంవత్సరాలు అనుభవంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన పెద్దల సహకారంతో మరి గంగరాజు గారు, కాంతారావు గారు, వెంకటాచార్య గారు, కరుణా స్వామి వారు వాళ్ళ యొక్క డైరెక్షన్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఏర్పాట్లు చేశాం. భక్తులందరికీ మనవి చేస్తున్నాం. ఇప్పుడు అందరూ మీకు ఆ విషయం చెప్పారు. స్వామివారి అనుగ్రహం చేత మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతోటి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతం అంతా రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇంకా ఎన్నో విపత్తులను ఎదుర్కొని మనం అందరం సుఖశాంతులతో సంపదలతో మరి తొలనడాలని స్వామివారి ఆకాంక్ష. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి అవకాశం ఇచ్చిన శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారికి మనందరం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశం ఇది వ్యక్తిగతంగా మాకే కాదు, మరి యావత్ భక్తులందరికీ అందాలి అనే ఉద్దేశంతో గత నెల రోజులుగా ఈ కార్యక్రమాన్ని మన బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో మంగళగిరి నరసింహస్వామి సన్నిధిలో చేసుకుంటా ఉన్నాం. ఎంతో మంది భక్తులు రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి, పలు ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతంలో స్వామివారి యొక్క దీక్షను, వ్రతాన్ని మేమందరం ప్రవచనాలకు అటెండ్ అవ్వాలని ఎంతో మంది భక్తులు ఇప్పటికే ఈ ప్రాంతంలో ఇల్లు అద్దెకు తీసుకొని రావటం జరుగుతూ ఉంది. రోజుకి స్వామివారు సూచన చేశారు, గుంటూరు, కృష్ణా జిల్లాలను పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి 5 మండలాలు.